చూడలేదు షూటింగ్స్ పోయి చూసింది కూడా.
అసలు మీడియాకి కూడా ఇది డ్యాడీ వల్లనే ఇది ఫస్ట్ టైం ఇట్లా నేను మాట్లాడడం కూడా.
అవునవును. అవునవును.
అసలు ఎక్కడ మాట్లాడము, వెళ్ళము.
ఇప్పుడు ఎప్పుడు ఆయన ఏం పంచుకోరా మీతో ఇంట్లో సినిమాల గురించి గాని, ఎట్లా ఉండేది?
ఆ!
ఏంటి అని చెప్తుంటారా?
మాట్లాడతాడు. మాట్లాడతాడు, చెప్తాడు, అంతా బానే ఉంటది. కానీ మేము షూటింగ్స్‌కి రాము అంతే. నేను మమ్మీ రాము.
అంటే దాదాపు హెల్త్ ప పాడైపోయిన నుంచి ఇప్పటి వరకు ఎంత ఖర్చయిందమ్మా మీకు?
ఫోర్ లాక్స్ ఎయిటీ థౌసండ్ అయింది. ఆర్‌బీఎం హాస్పిటల్‌లో.
హ్మ్.
ఇక్కడ పీఆర్‌కే హాస్పిటల్‌లో మాత్రం మాకు ఫ్రీ ట్రీట్మెంట్ ఇచ్చారు. అంటే నిన్న అమౌంట్ పే చేస్తాం అనుకున్నాము. వాళ్ళు అసలు ఏం వద్దన్నారు.
ఇప్పుడు డోనర్ దొరక్క, డబ్బులు లేక.
డోనర్స్ చాలా మంది ఉన్నారు. కానీ ఫిఫ్టీ లాక్స్, సిక్స్టీ లాక్స్ అడుగుతున్నారు. కొంతమంది వన్ క్రోర్ కూడా అడుగుతున్నారు.
అవును. అవును.
కాకపోతే మా దగ్గర అమౌంట్ లేదు. అంత అమౌంట్ ఉంటే మేము రెండు వేయించేస్తాం కదా. అట్లా అమౌంట్ వల్ల, ఇలాంటి ఫేక్ న్యూస్ వల్ల, ఇయ్యకపోయినా ఇచ్చినా అని చెప్పడం వల్ల, రామ్ చరణ్ కూడా హెల్ప్ చేయలేదు, సమంత హెల్ప్ చేయలేదు.
అమౌంట్ వల్ల.
వాళ్ళందరూ చేసినామని చెప్పి సెవెంటీ ల్యాక్స్ ఇచ్చారు, ఫిఫ్టీ ల్యాక్స్ ఇచ్చారు అని చెప్పి అన్ని పిచ్చి పిచ్చి న్యూస్లు మాత్రం రాసేసుకున్నారు మీడియా వాళ్ళు. మీరే హెల్ప్ చేయమంటారు, మళ్ళీ మీరే ఇలాంటి న్యూస్లు తీస్తే ఇంకెక్కడ హెల్ప్ వస్తుంది అసలు మాకు?
అదే అలాంటి ఫేక్ న్యూస్‌ల వల్ల నిజంగా ఇచ్చేవాళ్ళు గూడా ఇచ్చారనుకుంటారు.
ఫేక్ న్యూస్ వల్ల ఇంతవరకు మాకు అసలు ఎలాంటి అమౌంట్ పడలేదండి.
ఆ!
అంటే వంద సినిమాలు చేశారు కదా దాదాపు. ఇప్పటి వరకి ఎంతో కొంత అయితే సేవింగ్స్ అనేవి ఉంటాయి కదా!
సంపాదించిండు, చెప్తున్నా కదా, సంపాదించిండు కానీ అది అంతా ఫ్రీగానే అయిపోయింది. అది ఎవరికైనా కానీ హెల్ప్ చేసే రకమే డాడీ.
ఓకే. అంటే
ఎవరన్నా ఏదైనా కావాలంటే ఫోన్లోనే వేసేస్తాడు, వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇస్తాడు, అలాంటి రకం. కానీ ఇప్పుడు వాళ్ళు వచ్చి మాత్రం చెయ్యట్లేదు ఏమి.
అంటే ఇంతవరకు ఏ ప్రాపర్టీ గాని, ఏ సేవింగ్స్ ఏవి పెట్టుకోలేదా?
ఆహా లేదు, ఒక రెండు ఇల్లులు మాత్రమే ఉన్నాయి అంతే. ఇప్పుడు తాత వాళ్ళది, డాడీ వాళ్ళది అంతే.
Thank you.
Okay అండి.